నేను ఊరుకోను అన్నాడు. That is the commitment. అంతేకాదు, 90% జనాభాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఉంటే 10% ఉన్నారు అగ్ర కులాల వాళ్ళు. వాళ్ళే ఈనాడు రాజ్యం ఏలుతున్నారు. ఆ 10% పక్కకు పెట్టేసి 90% వారికి లాభం చేయాలని ఆలోచన చేస్తున్న రాహుల్ గాంధీ గారికి ఒక ఆశా కిరణం దొరికింది మనకు. ఇన్ని రోజులు ఎవరు దొరకలే. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు కరెక్టే, కానీ మనకు దిక్కు లేదు. ఎస్సీలకు ఉన్న రిజర్వేషన్ వాళ్ళకు ఉన్నది, కానీ మనకు అడిగే నాదుడే లేదు. మండల్ కమిషన్ 1993 ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ 27, 28 ఏళ్ళు అవుతుంది, కానీ మనం we are not crossing double digit. 27% ఎన్నడు వస్తుందిరా బాబు మనకు? క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయాలి. కోర్టు ఒకటే అడుగుతుంది, what is your population record చూపించమంటున్నారు. అందుగురించి Rahul Gandhi rightly raise this issue, caste wise census చేయాలి, అప్పుడే అవుతుంది. మన జనాభా ప్రకారంగా మనకు 42% రిజర్వేషన్ వస్తే మండల అధ్యక్షులు అవుతారు, జిల్లా పరిషత్ చైర్మన్లు అవుతారు, మేయర్లు అవుతారు. అందుగురించే రాష్ట్రంలో కూడా ఆనాడు నేను ఏది బిఫోర్ ఎలక్షన్ లో 10 జిల్లాలు తిరిగినా, అదేవిధంగా కామారెడ్డిలో బీసీ కులగణన జరగాలనే ఆలోచనతో, బీసీలకు ఏం చేస్తారనే ఆలోచనతో ఆనాడు ఉన్నటువంటి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు వచ్చారు, రేవంత్ రెడ్డి వచ్చారు. అందులో మేము చెప్పాము, కులగణన చేస్తాం, వారికి రిజర్వేషన్ ఇస్తారు. కనుక ఇవాళ Ponnam Prabhakar is BC minister. దానికి మీరు అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు, 150 కోట్లు రిలీజ్ కూడా చేశారు, కానీ ఇంతవరకు కులగణన జరుగుతలేదు. దాని మీద కులగణన జరిగిన తర్వాతనే రాష్ట్రంలో అప్పుడే పంచాయతీరాజ్, నగరపాలిక బిల్లు పెట్టాలి. అదేవిధంగా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్ర, ఆడ మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, తప్పనిసరిగా ఆయన కూడా ఈ కార్యక్రమం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎప్పటి వరకు అంటే అన్ని రాష్ట్రాలలో కులగణన చేస్తేనే మన స్ట్రెంత్ ఎంతో తెలుస్తుంది. దానికి మనం కట్టుబడి ఉండాలి. గతంలో నేను youth Congress president, PCC president ఉన్నప్పుడు ఆనాడు ఉండే ఎన్ని 23 జిల్లాలు ఉండే. 23 జిల్లాలలో 18 జిల్లాలు అగ్ర కులాల వల్లే. మనకు మిగిలింది ఎంత తెలుసా? 5. ఒక 2 బీసీలకు, ఒక మైనార్టీ, ఒక 2 ఎస్సీలకు ఇచ్చేది. కానీ నేను వచ్చినప్పుడు దాన్ని 50% వీకర్ సెక్షన్ కి ఇచ్చిన దాంతో అగ్రకులాలకు అర్థమైపోయింది, ఇక హనుమంతరావు ఉంటే పని చేస్తాడు అని నేను ఉన్న పిసిసి ప్రెసిడెంట్. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఆలోచన చేసి నన్ను రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాలని పంపిస్తే కూడా అగ్రకులాలందరూ ఏకమైన కానియాలి. ఏమైనా నాదొక కమిట్మెంట్, సోషల్ జస్టిస్, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేయాలి. అప్పుడే అనుకున్నారు ఈ హనుమంతరావు ఉంటే మన పుట్టగతులు ఉన్నాయని. ఇవాళ రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా ఇవాళ అవకాశం ఇచ్చారు. అందరికంటే ముఖ్యంగా మా రాహుల్ గాంధీ గారు అంటున్నారు కులగణన జరగాలని. తప్పనిసరిగా కులగణన జరగాలి, దానికి మనం అందరం ఫైట్ చేయాలి. కులగణన జరిగిన తర్వాతనే లోకల్ బాడీ ఎన్నికలు పెట్టాలని కోరుతున్నా. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ చెప్పిన amount was released, why you are not conducting a caste wise census అని అడిగిన మీరు కూడా రేపు హైదరాబాద్ పోయినాక ఆయన మీద ఒత్తిడి తీసుకురావాలి. కులగణన మొదలు పెట్టు. ఏమనంటే కేంద్ర ప్రభుత్వం సరి అయిన సమయంలో పంచాయతీరాజ్ నగరపాలిక బిల్లు పెట్టకపోతే ఢిల్లీ నుంచి వచ్చిన 7 ఇయ్యరు అంటున్నారు. నిజమే, 2 రోజుల్లో టైం అడుగండి, తప్పనిసరిగా చేయగలుగుతారు. 2 నెలల్లో అయిపోతుంది. 150 కోట్లు అంటే అందరినీ ప్రతి జిల్లాకు ప్రతి మండలానికి పంపించేస్తే కులగణన జరిగిపోతుంది. మన సంఖ్య ఏంటో తెలుస్తుంది, అడిగే హక్కు ఏర్పడుతుంది. అప్పుడే కదా కోర్టులో కూడా yes, this is our ratio, we are highest position in a population, that's why we should give our reservation అడిగే హక్కు ఏర్పడుతుంది.